వాళ్ళ జీవితం మొత్తం ఏడుచుకుంటూనే ఉండమంటారండి. వాళ్ళకి సంతోషం అనేది వద్దా? కనీసం పిల్లలకన్నా సంతోషం వద్దా? కొంచెం సంతోషంగా ఉంటే చాలు, ఓర్వలేకపోతున్నారు జనాలు అసలు.
ఆ సంతోషం ఉండడానికి బలవంతం మేమే అండి. ఏదో కొద్ది రకంగా హ్యాపీగా ఉంటుంది కావచ్చు అని అక్కను బలవంతం పెట్టి సోనక్క మేము అది జమ్ సమ్మయ్య వాళ్ళు రమ్మంటే ఏదో రకంగా తీసుకుపోయి కొద్దిగా హ్యాపీగా ఉంచాలని చెప్పిన. వీడియోలో కనిపించేది ఒక సంతోషానికి కొద్ది మాత్రమే కనిపిస్తుంది. ఎనుకున్న బాధలు ఎవరు చూడలేరు. ఎందుకంటే ఒక సంతోషంగా ఉంది, ఎందుకు సంతోషంగా పెడతారంటే పది మంది సంతోషంగా ఉన్న వీడియోలో ప్రతి ఒక్కరు చూస్తారు. కాబట్టి ఇది మా బాధ కాబట్టి బాధ వీడియో పెడుతున్నాం.
మా స్కూల్ డ్రెస్సులు చూసి కూడా ఎందుకు అంత పెద్ద స్కూల్లో జాయిన్ చేసిళ్ళు అని చెప్పి కామెంట్స్ పెడుతున్నారు. జాయిన్ అయితే మా మామయ్య చేసిండు మమ్మల్ని మంచిగా స్కూల్లో చదువుకోవాలని. మా స్కూల్ డ్రెస్ల గురించి కూడా అందుకండి అట్లా పెడుతున్నారు.
చిన్న చిట్టి కూడా నైట్ నుండి జ్వరం వచ్చింది. అలా మమ్మీ ఏడిస్తే ఆమె తట్టుకోలేక ఊళ్ళో జ్వరం వచ్చింది, తను లేస్తలేదు, ఏడుస్తుంది. మా మమ్మీని ఇట్లా అంటారు అక్క, మేము ఎవరికి ఏం న్యాయ అన్యాయం చేసినామని చెప్పి. అప్పుడు మా డాడీ గురించి బాధపడ్డా, ఇప్పుడేమో మళ్ళీ వీళ్ళందరి గురించి బాధపడతాను. మేము ఇక్కడ ఉన్నామక్క అని ఏడిస్తే అసలు మేము ఏం చేయాలి? ఎప్పుడు చిన్నపిల్లలకి అంతా ఏడిస్తే మేము ఏం ఆడాలో మాకు అర్థమవుతలేదండి. మీరే సొల్యూషన్ ఆలోచించాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటాను.
మమ్మల్ని మా రూమ్ మాకు మా రూమ్కి పోవడానికి కూడా చాలా భయం అవుతుంది. రూమ్ రివీల్ కూడా చేసిళ్ళు అడ్రస్ లైవ్లో. ప్లీజ్ ఎవరు అట్లా చేయకండి. మా చెల్లికి కూడా బాగా జ్వరం వచ్చింది. మా మమ్మీ కూడా చాలా ఏడుస్తుంది. మా మమ్మీకి ఇట్లా ఏమన్నా అయితే మేము అనాథలం అవుతాం. అదొక్కటి మాత్రం గుర్తుపెట్టండి.
ఇప్పటికి ఏమైనా డాడీ లేరని ఎంత ఉమిలిపోతారు. అది ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళే. మళ్ళీ వాళ్ళకి అమ్మ లేకపోతే చేయకు, అమ్మ లేకుండా చేయాలని మీకు ఎట్లా అనిపిస్తుంది? ఆ బాధ తట్టుకుంటుందా? ఇన్ని పదమూడు సంవత్సరాల నుంచి బాధ పడుకుంటూనే వస్తుంది. ఈ ఇప్పుడు కూడా సంతోషం అనేది వద్దా? పిల్లల కోసం సంతోషంగా ఉండొద్దా?
యూట్యూబే ఒక కుటుంబంగా భావించి ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుందండి. దీనికోసం అయితే అక్కకు అందరం సపోర్ట్గా ఉందాం. ఏదైనా కూడా మీరు కూడా ముందుకు రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను మహేష్ తమ్ముడు.